Bigg Boss లోకి వచ్చినటువంటి అభయ్ నవీన్ యాక్టర్ గా మంచి పేరు సంపాదించుకున్నారు. అక్కడున్న వాళ్ళలో కాస్తో కూస్తో సినిమాలో నటించేటటువంటి వ్యక్తి, మంచిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి అంటే అది అభయ్ నవీన్ అని చెప్పాలి. మూడో వారంలో బయటకు వచ్చేసారు. మొదటి వారం బేబక్క, రెండో వారం శేఖర్ బాషా, మూడో వారంలో అభయ్. సో మంచిగా గేమ్ ఆడితే కొంచెం దూరం వరకు వెళ్ళగలనేటువంటి కాన్ఫిడెంట్ ఉన్న, స్టెబిలిటీ ఉన్న వ్యక్తిలా కనిపించారు. కానీ బిగ్ బాస్ ని తిట్టి నాగార్జునకి కోపం తెప్పించి రెడ్ కార్డ్ అయితే అందుకున్నారు. ఆ తర్వాత కంటెస్టెంట్స్ రిక్వెస్ట్ మేరకు ఉన్నారు, కానీ తర్వాత అయితే ఆయన బయటకు వెళ్ళిపోయారు. ఇది నేను చేసింది కాదని మరి ప్రేక్షకులే తనకి ఓట్లు వేయకపోవడం వల్లే జరిగింది అన్నారు. అయితే ఇదంతా ఆలోచిస్తే బిగ్ బాస్ గేమ్ లాగానే కనిపిస్తోంది. అంటే బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ప్రకారం నిఖిల్ లేదా అభయ్ సెల్ఫ్ నామినేషన్ అవ్వాలి. సో నిఖిల్తో మాట్లాడి తనే సెల్ఫ్ నామినేట్ అయ్యేలాగా చేసుకున్నారు. నిజంగా ఇది చాలా చాలా పెద్ద స్కెచ్. ఖచ్చితంగా దీంట్లో ఇంకేదో జరగాలని ఉంటే మరి నేను నార్మల్గానే తనకి తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్కసారి కూడా ఏదో ఒక రకమైనటువంటి విషయంలో కాస్త డిస్టర్బెన్సెస్ అయితే జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రస్తుతం ఈ విషయంపై సోషల్ మీడియాలో సైతం వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో అసలు అభయ్ ఎందుకు బిగ్ బాస్ని తిట్టాడు అనేది బయటకు వచ్చాక అభయే చెప్పారు. 3 రోజుల నుంచి హౌస్లో ఎవరికి ఫుడ్ లేదు. అప్పుడే రేషన్ వచ్చింది. వండుకుందాం అనేసరికి టైం లిమిట్ పెట్టారు. ఒక మనిషికి 10 మనిషికి వంట చేయొచ్చు. ఎప్పుడంటే టైం లిమిట్ లేనప్పుడు. అదే గంటలో వండుకోవాలంటే కష్టం. అందుకే మేం రేపటి కోసం ఈరోజు వంట చేసుకునేవాళ్ళం. నేను తిట్టానంటే తిట్టానని అంటాను, కానీ ఆ ఫుడ్ తినలేక ఆదిత్య అన్నకి మోషన్స్ పట్టుకున్నాయి. దాన్ని చూపించలేదు. అతని బాధని నాతో చెప్పుకున్నారు. ముందు వండుకుని తినడం వల్ల మరి తనకి సెట్ కాలేదేమో అని ఆదిత్య అయితే అన్నారు. ఇక ఆ తర్వాత అతని హెల్త్ గురించి ఏం పట్టించుకున్నట్టు, దెబ్బ తాకిన తర్వాత మందు రాయడం కాదు, అసలు దెబ్బ తగలకుండా చూసుకోవాలి. నాకు అదే అలవాటు, దెబ్బ తగలకుండా చూసుకుంటాను, నేను అలాగే ఉంటాను. ఇక ప్రేరణకి ఎంత గట్టిగా దెబ్బలు తగిలాయో తెలుసా? మరి అందుకే నేను గేమ్ వదిలేశాను. నాకు ఫిజికల్ వైలెన్స్ ఇష్టం ఉండదు. నాకు నచ్చకపోతే నేను ఆడను. నన్ను ఎందుకు ఆడమని ఫోర్స్ చేస్తారు? నేను ఆడనని చెప్పాను. బిగ్ బాస్ చీప్గా పీకి పారేశారు. నేనేం బాధపడలేదు. అన్ని రూల్స్ మాట్లాడే నువ్వు బెలూన్ టాస్క్లో లైన్ దాటి ఎందుకు బయటకు వచ్చావని అంటున్నారు. ఇక బిగ్ బాస్ లైన్ దాటకూడదని ఏం చెప్పలేదు. స్ట్రాటజీని ప్లే చేశా. బిగ్ బాస్ చెప్పలేదు కాబట్టి నేను బయటకు వచ్చి ఆడాను. సోనియా చెప్పింది అదే కదా, సంచాలకగా ఆమె ముందు చెప్పాలి. నాపై అరిస్తే నేనెందుకు ఊరుకుంటా? నువ్వు ఎవరైనా కానీ నాపై అరిస్తే అస్సలు ఊరుకోను. నేను ఫౌల్ గేమ్ ఆడితే బిగ్ బాస్ చెప్పాలి కదా, అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? సో మొత్తానికి నా మాట తీరు ఇలాగే ఉంటుంది, నేను మార్చుకోను. నేను కప్పు కోసమే బిగ్ బాస్ ఎక్కి వెళ్ళాను, కానీ ఆ క్యారెక్టర్ పోగొట్టుకొని గేమ్ ఆడలేను. నేను ఎలా ఉన్నానో అలాగే ఉంటా. ఏరియాని బట్టి పదాలు మారుతాయి. మా ఏరియాలో చాలా క్యాజువల్గా మాట్లాడే పదాలు ఉంటాయి. అవి కొందరికి అర్థం కాక బూతులుగా అనిపిస్తాయి. మంచిగా మాట్లాడినప్పుడు పట్టించుకోలేదు. వాళ్ళకి నా మాటలు నచ్చినప్పుడు బూతులుగానే కనిపిస్తాయి. నన్ను కన్ఫర్మేషన్ రూమ్కి రమ్మని పిలవమని అడిగారు. వాళ్ళు పిలవలేదు. నాకు అప్పుడే అర్థమైంది వీళ్ళు ఏదో చేస్తున్నారని. బిగ్ బాస్ గురించి మాట్లాడొద్దని అన్నారు. నా తోటి కంటెస్టెంట్ నాకు నచ్చనప్పుడు అతనితో కొట్లాడా. నాకు బిగ్ బాస్ రూల్స్ నచ్చలేదు కాబట్టి అతనితో కొట్లాడా. గవర్నమెంట్ నీదైనప్పుడు సీఎం అందరికీ నచ్చాలని రూల్ ఏం లేదు కదా. ఎవడో ఒకడు తిడతాడు, ఆయన రూల్స్ అందరికీ నచ్చాలని లేదు. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అందరికీ ఉంటుంది, నాకు ఉంది కాబట్టే తిట్టాను. కాబట్టి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లిమిట్ ఉన్నప్పుడు దాన్ని దాటి నేను మాట్లాడుతున్నప్పుడు నన్ను ఆపాలి. నాకు వార్నింగ్ కూడా ఇవ్వలేదు. బిగ్ బాస్ గురించి జోకులు వేస్తున్నప్పుడు నచ్చినప్పుడు వేయొద్దని కూడా చెప్పాలి కదా. 4 రోజుల నుంచి నేను అలాగే మాట్లాడతాను. మరి నువ్వు పట్టించుకోవడం లేదు కాబట్టే లైట్ తీసుకున్నా. సడన్గా 4 రోజుల తర్వాత వచ్చి నువ్వు ఇవన్నీ మాట్లాడుతున్నావు, బూతులు గీతులు అంటే మొదటి రోజే కట్ చేసి ఉంటే నేను మాట్లాడేవాడిని కాదు కాదు కదా. మాట్లాడిన మాటలన్నీ కలిపి దానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసి నేను బూతులు తిట్టినట్టుగా చూపించారు. నిజంగా అది కావాలని చేసింది కాదు, అదంతా కూడా ప్లాన్డ్ అంటున్నారు అభయ్.